హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పింఛన్ల పంపిణీపై ముఖ్య ప్రకటన. ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారం అవుతాం. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పింఛన్ల పంపిణీలో వస్తున్న సమస్యలపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. పింఛన్ పంపిణీ మార్గదర్శకాల్లో ప్రభుత్వం సవరణలు చేసింది. 1వ తేదీ సెలవు రోజుగా ఉంటే ఆ ముందు రోజే లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి డబ్బులు అందించాలని పేర్కొంది. ఇకపై అదే విధానాన్ని అమలు చేయాలని అధికారులకు ప్రభుత్వం స్పష్టం చేసింది. 2వ తేదీన మిగిలిన పంపిణీ పూర్తి చేయాలని, ఆ రోజు సెలవు ఉంటే 3వ తేదీన పంపిణీ పూర్తి చేయాలని స్పష్టం చేసింది. పింఛన్ల పంపిణీ ప్రారంభించిన తొలి రోజే దాదాపు 100% పూర్తి చేసేందుకు ప్రయత్నించాలని ఆదేశించింది. ఆ మేరకు జిల్లాలకు ప్రభుత్వ ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 1వ తేదీ కావడంతో పింఛన్ల పంపిణీ ఇబ్బందిగా మారింది. అయితే ఈ క్రమంలోనే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కాగా కూటమి ప్రభుత్వం గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులతో పింఛన్లు పంపిణీ చేయిస్తోంది. పింఛన్ల పంపిణీ విషయంలో కూడా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.